హాయ్, హలో, నమస్తే అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ఎందుకంటే పరమేశ్వరుని అనుగ్రహం మన మీద ఉండాలి కదండి. అందరికీ ఆ సృష్టికర్త ఆయనే కాబట్టి ఈ మాఘమాసంలో సకల భోగ భాగ్యాలు, ధనధాన్యాలు, కీర్తి ప్రతిష్టలు, ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో పాటు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యం బాగుంటేనే కదండి ఇవన్నీ మనం అనుభవించగలుగుతాము. కాబట్టి అందరికీ, అన్ని కుటుంబాలకి కూడా ఆరోగ్యాన్ని సమకూర్చాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఈ రోజు నేను మీకు ఒక మంచి కంటెంట్ చెప్పాలనుకున్నానండి. ఏంటంటే ధర్మం చాలా గొప్పదండి, దేవుడు చాలా గొప్పవాడు. ఆయన చేసే అద్భుతాల ముందు మనము చీమ మాత్రమే, నిమిత్తులు మాత్రమే అని చెప్పచ్చు. ఒక వ్యక్తి ఏంటండి శ్రీకృష్ణ పరమాత్ముడిని ఏం కోరాడంటే, భగవంతుడా నాకు ఈ సృష్టిలో మానవులకి అనేక రకాలైనటువంటి కోరికలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి విధి విధానాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధి విధానం ఉంటుంది. కొంతమందికి పూజ అంటే ఇష్టము, కొంతమందికి డబ్బు అంటే ఇష్టం, కొంతమందికి దేవుడు అంటే ఇష్టము, కొంతమందికి ఎలా పడితే అలా ఉండడం అంటే ఇష్టము, ఎలా పడితే అలా మాట్లాడడం అంటే ఇష్టము. నాకు ఏ పూజలు రావు, ఏ నోములు రావు, ఏ రథాలు రావు నాకు. కానీ ఈ మనుషులకి ఇచ్చే అన్ని శక్తుల కంటే నాకు అతీతంగా దైవశక్తిలో ఎప్పుడు నీ పాద సేవలో ఉండేలాగా నన్ను అనుగ్రహించు స్వామి అని ఒక పూల వ్యాపారి శ్రీకృష్ణ భగవాన్ని వేడుకున్నాడంటండి. వేడుకుంటే ఏమడిగాడు ఆయన? డబ్బు కావాలనా, ఏం కావాలని? దేవుడి యొక్క ప్రార్థన కావాలి. ప్రార్థనకి ఎంతో గొప్ప శక్తి ఉంది కదండి. ఎన్నో చేతులు సహాయం చేస్తాయంట, ఒక పెదవి మాత్రమే ప్రార్థిస్తూ ఉంటుందంట కదండి. చే చేసే సహాయం కంటే ప్రార్థించే పెదవులు మిన్నా అని అంటారు కదండి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా వేరే వ్యక్తి యొక్క మంచిని కోరుకోవాలి కానీ చెడ్డని కోరుకోకూడదండి. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి పైకి వెళ్తే మనం కూడా పైకి వెళ్తామని ఆలోచన చేయాలి కానీ వాళ్ళని తొక్కేయాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకూడదు. ఆయన కూడా ఎప్పుడు అండి మౌనంగా గుడి మెట్ల దగ్గర కూర్చొని ప్రతిరోజు మాలను గుచ్చి మాలను గుచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి వేసేవాడంటండి. అలా వేస్తూ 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 నీకేం కావాలో కోరుకో, ఇంతకాలం నువ్వు నా సేవ చేసావు కదా, నువ్వు ఈ పూల వ్యాపారంలో ఏం సంపాదించుంటావో చెప్పు, నా దగ్గర లేని శక్తి, నా దగ్గర లేని మహిమ లేదు కదా, నువ్వేం కోరుకుంటే నేను అది ఇస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు అడిగితే, నాకేమీ లేదు స్వామి, నాకు నా జీవిత కాలం నేను బతికున్నన్ని రోజులు కూడా నీ పాద సేవ చేసుకునే శక్తిని, ఓపికను ప్రసాదించు అని కోరుకున్నాడంటండి. అయితే అందరూ కోరుకుంటారు, నాకు అది కావాలి ఇది కావాలి అట్లుండాలి ఇట్లుండాలి అని కోరుకుంటావు. నాకు ఎలాంటి పూలు అల్లి ఎంత రకరకాల పూలు అల్లి నా మెళ్ళో వేస్తే నేను అందంగా కనిపిస్తానా నీ కంటికి అని చెప్పి ప్రతిరోజు నువ్వు అందమైన పూలమాలలు గుచ్చి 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 నా మెళ్ళో వేస్తున్నప్పుడు నా మనసు కరిగిపోతుంది తెలుసా. ఎంత అందమైన దండలు గుచ్చుతావు నువ్వు, ఎంత అందంగా తయారు చేస్తావు, నన్ను చూసి మురిసిపోతావు, నేను వేసుకుంటే ఎంతో ఆనందపడతావు, నీకు ఏదో ఇస్తే గాని నాకు తృప్తి ఉండదు అంటే నేను ఏది ఆశించకోకుండా చేశాను స్వామి, నేను ఈరోజు నీతో ఏదైనా ఆశిస్తే స్వార్థం అవుతుంది కదా, ఆ స్వార్థంతో బతకడం నాకు ఇష్టం లేదు, నేను ఏమీ ఆశించుకోకుండా నిస్వార్థంగా నా పని అంటూ నేను చేసుకుంటా పోతే నువ్వు నువ్వు ఇవ్వాలి అనుకుంటే ఇస్తావు కదా, నన్ను అడుగుతావా? నువ్వు అడిగావంటే నేను అడు నేను నేను అడుగుతానా లేదా అని నన్ను పరీక్షించటానికే నువ్వు అడుగుతావు కదా అని చెప్పాడంటండి. ఆ మాటకు ఆయన ఎంతో కుంగిపోయి ఎంతో ఆనందంతో ఆయన ఇంటికి వెళ్ళేటప్పటికంటండి సకల భోగ భాగ్యాలతో ధనధాన్యాలతో కీర్తి ప్రతిష్టలతో ఉండే అంత పెద్ద ప్యాలెస్ లాంటి ఇల్లు రాత్రికి రాత్రే సృష్టించేశారంటండి. పూల వ్యాపారం చేసుకొని ఇంటికి వెళ్ళే లోపల ఇంటికి వచ్చి చూస్తే అక్కడ ఇల్లు లేదంటండి. టెన్షన్ పడ్డాడంటే ఆయన పూల వ్యాపారి, అరే నా గుడిసె ఎక్కడికి వెళ్ళిపోయింది, నా ఇల్లు ఎక్కడికి వెళ్ళిపోయింది, రాత్రికి రాత్రి నా పెళ్ళాం పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు, శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు ఎప్పుడూ ప్రత్యక్షం కాలేదు, ఈ రోజే ప్రత్యక్షం అయ్యాడు, నేను అంత పాద సేవ చేసుకుంటూ బతికేవాణ్ణి, అంత పాద సేవ చేసుకుంటూ బతుకుతుంటే నా ఇల్లే లేకోకుండా భగవంతుడు చేశాడు, ఏం చెయ్యాలి అని గేటు దగ్గర కూర్చొని ఏడుస్తున్నాడంటండి. ఏడుస్తున్నాడంట, ఎవరో వచ్చేసారు, రాత్రికి రాత్రి ఇల్లు కట్టేసుకున్నాడు, పెద్ద కోటీశ్వర్లు ఉన్నట్టున్నారు అనుకొని ఏడుస్తున్నారంట. ఆ ఇంటి యజమానురాలు ఎవరో అడుక్క తినే వాళ్ళు వచ్చారనుకొని భిక్ష తీసుకొని వచ్చి గేట్లో పెడితే ఆమె భర్త అంటండి. ఆమె నగలు అన్ని పట్టు వస్త్రాలన్నీ ధరించుకొని వచ్చిందంట. చూడంగానే ఈయన ఆశ్చర్యపోయాడు. ఆమె చూడంగానే ఈ ఆశ్చర్యపోయింది, అదేంటి మీరు వచ్చి గేట్ దగ్గర ఏడుస్తున్నారు, నీ ఇంట్లోకి నువ్వు వచ్చి నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు అంటే, ఇది మన ఇల్లు ఎప్పుడయింది, మనది గుడిసె కదా, ఇంత పెద్ద బంగ్లా ఎప్పుడైపోయింది, నీకు ఎన్ని నగలు ఎట్లా వచ్చాయి, ఇన్ని పట్టు చీరలు ఎలా కట్టావు అంటే, ఏమో మరి భగవంతుడు వచ్చి మీరు వచ్చినట్టే భగవంతుడు వచ్చాడు, అడిగాడు ఏం కావాలని అడిగాడు, నేను ఏమి కావాలని అడగలేదు, మా వారు పూల మార్కెట్కి వెళ్ళాడు, ఆ మార్కెట్లో పువ్వులు ఇచ్చేసి వచ్చాను, ఇప్పటి వరకు భోజనానికి రాలేదు స్వామి, భోజనానికి వచ్చేలాగా చేయమని నేను అడిగాను అంతే. అంటే భార్య ఎంత నిస్వార్థపర్రాలు, భర్త ఎంత నిస్వార్థపర్రాలు, దేవుడే ప్రత్యక్షమయ్యి ఏం కావాలని కోరుకుంటే భర్త యొక్క మేలు కోరుకుంటుంది, భర్త ఏమో దేవుడు మేలు కోరుకుంటున్నాడు. ఇలాంటి కుటుంబానికి మనం ఎంత ఇచ్చినా తక్కువే అనుకోని అండి. వాళ్ళ జెన్యూనిటీ చూసి రాత్రికి రాత్రే భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు లీల చేసి అంత పెద్ద మహల్ కట్టించాడండి. దేవుడు అనేవాడు ఈ రోజు పేదవాడిని చేయొచ్చు, రేపు కోటీశ్వరుని చేయొచ్చండి. ఉన్న పలంగా కొంతమంది పెద్ద పెద్ద కోటీశ్వరులు అవుతారు, ఉన్న పలంగా కొంతమంది కదా, జీరో స్టేజ్కి వెళ్ళిపోతారు. ప్రతిదీ కూడా మనకి జీవితం నేర్పే పాఠాలేనండి. అందుకే ఏ స్వార్థము లేకోకుండా నిస్వార్థంగా నిస్వార్థంగా ఆలోచన చేయండి. అప్పుడే మీకు భగవంతుడు కూడా కృపా కటాక్షాలు ఎప్పుడూ ఇస్తాడు. అన్ని స్వార్థంతో చేయకూడదండి. నిస్వార్థంగా చేసే పనులకే ఫలితం ఎక్కువగా ఉంటుంది. కుదిరితే సేవాభావంతో ఉండండి, సేవలను చెయ్యండి. ఈరోజు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయంలో అండి, ఒక మాఘమాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక ఊరు నుంచి ఒక నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి రాత్రిం పగులు రాత్రిం పగులు రాత్రిం పగులు అని ఆలోచన చేయకోకుండా ఎనభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉండొచ్చండి. వాళ్ళకి ఒక్కొక్కరికి నలభై దాటిన యాభై దాటిన వాళ్ళే ఉన్నారండి. వృద్ధులు కూర్చొని ఒక్కటే భగవన్ నామ స్మరణ చేస్తున్నారండి. వాళ్ళని చూస్తుంటే నా గుండెకాయ పిండేస్తుంది. ప్రతిరోజు నేను అదే దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నాను. అసలు ఆ దైవ స్మరణలో వాళ్ళు ఈ మాఘమాసంలో శివయ్యకు ఎలా మమేకమైపోయారంటే శివుడే వాళ్ళలో ఆవాహించాడేమో. వాళ్ళని చూస్తే ఇలా చేతులు ఎత్తి ఇలా దండం పెట్టేయాలనిపించేస్తుందండి. వాళ్ళు కళ్ళు మూసుకొని భజనలో భజనలో భజనలోనే ఉన్నారండి. ఆ శివుణ్ణి నామస్మరణే చేస్తున్నారు, నామస్మరణే చేస్తున్నారు, నామస్మరణే చేస్తున్నారు, జపిస్తున్నారు, జపిస్తున్నారు, తప్పిస్తున్నారండి. మీరు కూడా దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాల వల్ల మీ కుటుంబాలు కూడా ఎప్పుడు భోగ భాగ్యాలకి, కీర్తి ప్రతిష్టలకి, ఆయు ఆరోగ్యాలకి నిదర్శనంగా ఉంటుందని నా మనవండి. Thank you.